హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to TeluguInfoBuzz channel. So నేను చాలా రోజులైంది వీడియో చేసి, ఇక్కడ నుంచి రెగ్యులర్గా చేస్తాను. డ్యూ టు సమ్ ప్రాబ్లమ్స్ నేను చేయలేకపోయాను. సో ఇప్పుడు మనం క్యాన్వా సిరీస్లో ఉన్నాం కాబట్టి క్యాన్వా గురించి అలాగే మనము చాలా వీడియోస్ చేసాము. అలాగే చాట్జీపీటీ ఇంకా చాలా చాలా ఏ టూల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కవర్ చేస్తాను. సో ఇవాళ ఏంటంటే సింపుల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. సో అది చూడండి ఎలా ఉందో. జస్ట్ ప్లే చేస్తాను, సౌండ్ ఏమి ఉండదు, జస్ట్ వీడియో చూడండి. ఇది జస్ట్ 10 seconds video. So మీకు ఏదైనా ఐస్ క్రీమ్ షాప్ ఉన్నప్పుడు ఇలాంటి వీడియో కనుక మీకు ఒక షాప్లో టీవీలో కనుక ప్లే అవుతూ ఉంటే ఆటోమేటిక్గా ప్రతిసారి చాలా ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఎంత ఈజీగా క్రియేట్ చేయొచ్చో మీరు జస్ట్ 5 minutes time spend చేస్తే ఇలాంటి వీడియోస్ మీరు బొచ్చెడు క్రియేట్ చేయొచ్చు. సో అది ఎలాగో ఇవాళ నేను క్యాన్వాలో చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్యాన్వాకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఏం లేదు ఫ్రెండ్స్. సో మీకు ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉంది, లేదంటే ఏదో షాప్ ఉంది, మీరు ఆ టీవీలో ఇలాంటి వీడియోస్ ప్లే చేస్తే ఎంత బాగుంటుంది. సో అది ఎలాగో చూద్దాం. సో ఇప్పుడు నేను క్యాన్వాలో లాగిన్ అయ్యాను. సో నేను వాడేది ఫ్రీ వర్షనే, మీకు తెలిసిందే కదా. సో ఇక్కడ నేను క్రియేట్ అని క్లిక్ చేశాను. తర్వాత ఇక్కడ వీడియో ల్యాండ్స్కేప్ అని వచ్చింది. ఒకవేళ మీకు ఇక్కడ రాకపోతే కనుక వీడియో అని టైప్ చేయండి. వీడియో అని టైప్ చేశాక ఇక్కడ వీడియో ల్యాండ్స్కేప్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా వేరే విండోలో మీకు ఇక్కడ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను నాకు స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఉంది. సో ఇక్కడ మీరు ఎలిమెంట్స్కి వెళ్ళండి, లెఫ్ట్ సైడ్లో ఎలిమెంట్స్కి వెళ్ళండి. ఇక్కడ మీరు జస్ట్ స్ట్రాబెర్రీ అని టైప్ చేయండి. సో ఇక్కడ స్ట్రాబెర్రీ అని టైప్ చేశాక మీకు ఇక్కడ గ్రాఫిక్స్, ఫొటోస్, వీడియోస్ అని వస్తాయి కదా, వీడియోస్ సెలెక్ట్ చేయండి. సో మీకు ఇక్కడ పెయిడ్ వర్షన్ అంటే పెయిడ్ వర్షన్ అంటే క్రౌన్ సింబల్ ఉంటే మీరు పెయిడ్ వర్షన్ ఉండాలి. సో మనం ఫ్రీ సెలెక్ట్ చేసుకుందాం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది సెలెక్ట్ చేశాను. సో దీన్ని ఇలా డ్రాగ్ చేసి ఈ వీడియోలో ఇక్కడ క్లిక్ చేయండి. సో క్లిక్ చేశాక మీకు 30 సెకండ్స్ వీడియో కావాలా, 5 సెకండ్స్ వీడియో కావాలా, 10 సెకండ్స్ వీడియో కావాలా, మీకు ఇంకా పెద్దది కావాలా అనేది మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే ఎక్స్టెండ్ చేయలేరు, బట్ ఇక్కడ దీన్నే మళ్ళీ కాపీ పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో నేనేం చేస్తానంటే జస్ట్ ఒక 5 సెకండ్స్ వీడియో అయితే క్రియేట్ చేస్తుంది. దీన్ని ఇలా డ్రాగ్ చేయండి. సో ఇలా 5 సెకండ్స్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద క్లిక్ చేసి యానిమేట్ క్లిక్ చేయండి. సో యానిమేట్ క్లిక్ చేశాక ఇప్పుడు నేను ఇంక్ అనేది సెలెక్ట్ చేస్తాను. సో ఇంక్ అంటే ఏంటంటే మీకు ఇలా డిజాల్వ్ అవుతూ వస్తుంది. సో ఇంక్ సెలెక్ట్ చేశాను. సో ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను దీన్ని ఇలా పెద్దది చేస్తాను చూడండి, ఫ్రేమ్ మొత్తం సరిపోయేటట్టు ఇలా చేస్తాను. సో తర్వాత ఏం చేయాలి, పేరు ఇవ్వాలి. ఎందుకంటే మన ఐస్ క్రీమ్కి పేరు ఉండాలి కదా మరి. సో ఇక్కడ టెక్స్ట్కి వెళ్ళండి, టెక్స్ట్కి వెళ్ళి యాడ్ ఏ హెడ్డింగ్ క్లిక్ చేయండి. సో ఇక్కడ హెడ్డింగ్ వస్తుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే స్ట్రాబెర్రీ Ice cream. Ice cream షాపే కాబట్టి ఐస్ క్రీమ్ కూడా అవసరం లేదనుకుంటే స్ట్రాబెర్రీ అని ఇవ్వండి. సో ఇది బ్లాక్ కలర్లో ఉంది. ఇప్పుడు నేను ఫాంట్ నాకు క్యాన్వా సెన్స్ నచ్చలేదు. నేను ఇక్కడ ఏం చేస్తానంటే పసిఫికో అనే ఒక ఫాంట్ ఉంటుంది, అది బాగుంటుంది అని నేను అనుకుంటాను. మీకు ఏదైనా ఫాంట్ నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. సో ఇది సెలెక్ట్ చేసుకున్నాక ఇది వస్తుంది. సో మీకు ఆటోమేటిక్గా ఫాంట్ మారిపోయింది. సో ఇప్పుడు నేను దీన్ని వైట్ కలర్లోకి మార్చుకుంటాను, or yellow colour, or red colour, whatever the colour you like. So ఇక్కడ వైట్ కలర్లో మార్చుకుని నేను ఇట్లా పెద్ద చేశాను దీన్ని స్ట్రాబెర్రీ అని. ఇప్పుడు ఏంటి స్ట్రాబెర్రీ సరే, ఐస్ క్రీమ్ ఉండాలి కదా మరి. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మళ్ళీ ఎలిమెంట్స్కి వెళ్తాను. ఎలిమెంట్స్కి వెళ్ళి ఇక్కడ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అని ఇస్తాను. సో ఇది సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ మీకు వీడియోస్ బదులు ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఫోటో అని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ పెయిడ్ అది కాకుండా మీకు ఇందాక నేను సెలెక్ట్ చేసింది మీకు వీడియో చూపించింది ఇది కదా, అది కాకుండా ఇంకేమైనా కావాలి అనుకుంటే మీరు ఇది చూసుకోవచ్చు, ఇది సెలెక్ట్ చేయొచ్చు. మీరు మిల్క్ షేక్స్ అయితే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ఇది సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇలా సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్ ఇలా వస్తుంది. నాకు ఇలా వద్దు. నేను ఏం చేస్తాను అంటే దీన్ని డిలీట్ చేసి దీనిలో డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి. సో ఆటోమేటిక్గా ఇలా వస్తుంది. ఓకేనా. సో ఇలా వద్దు నాకు, ఎందుకంటే ఇది చాలా ఐస్ క్రీమ్స్ కాంబినేషన్లో ఉంది. నాకు ఓన్లీ స్ట్రాబెర్రీ కావాలి కాబట్టి ఇంకేమైనా ఉందేమో చూస్తాను. సో ఇక్కడ ఏముంది, యా పోనీ ఇదే సెలెక్ట్ చేద్దాము. ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నాను ఇట్లా. సో డ్రాగ్ అండ్ డ్రాప్ చేశాక ఇది ఇలా వచ్చింది కదా, దీన్ని మళ్ళీ యానిమేట్ క్లిక్ చేయండి. యానిమేట్ క్లిక్ చేసి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంక మనం సెలెక్ట్ చేసాం కాబట్టి ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను బేస్ లైన్ సెలెక్ట్ చేస్తాను. సో బేస్ లైన్ సెలెక్ట్ చేశాక ఇక్కడ మీరు స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు పెయిడ్ వర్షన్ ఉన్న వాళ్ళకి. బట్ మనకి పెయిడ్ వర్షన్ లేదు కాబట్టి ఇది నేను చేయలేను. సో ఇక్కడ రివర్స్ ఎగ్జిట్ యానిమేషన్ చేస్తాను. ఇప్పుడు ఇలా చేస్తే మీకు రివర్స్ అవుతుంది అనమాట, ఇలా పైనుంచి కిందకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు సెలెక్ట్ చేశాను కదా, ఇప్పుడు దీన్ని కొద్దిగా పెద్దది చేస్తాను. ఓకేనా. సో చూసారా ఫ్రెండ్స్, మనకి 5 సెకండ్స్ వీడియో సెలెక్ట్ అయిపోయింది. కాబట్టి ఇక్కడ చూడండి కింద మీకు ఇది సపరేట్గా వచ్చింది కదా, దీన్ని ఇలా డ్రాగ్ చేయండి. సో ఆటోమేటిక్గా మీకు 5 సెకండ్స్ దాంట్లోకి వస్తుంది. ఈ స్ట్రాబెర్రీ అనేది మొత్తం ఇంతసేపు వద్దు అనుకుంటే మీరు ఇట్లా జస్ట్ డ్రాగ్ చేస్తే ఇది 3 సెకండ్స్ పెట్టుకోవచ్చు, మీరు 2 సెకండ్స్ పెట్టుకోవచ్చు. ఓకేనా. ఇట్లా మధ్యలో పెట్టుకుంటే మీకు 2 సెకండ్స్ వస్తుంది. ఇప్పుడు చూడండి నా వీడియో రెడీ అయిపోయింది. నా స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ రెడీ అని స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ మీకు మీ టీవీలో ప్లే అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ప్లే చేస్తాను చూడండి.
సో ఫస్ట్ ఇలా స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ వచ్చింది, తర్వాత వెనకాల స్ట్రాబెర్రీ ప్లే అవుతుంది, గిరగిర తిరుగుతూ స్ట్రాబెర్రీ పేరు వస్తుంది, తర్వాత పోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇలా చేసుకోవచ్చు. సో ఇదేంటి, ఇది ఒక స్ట్రాబెర్రీ అయినా, మరి దీన్ని స్ట్రాబెర్రీ తర్వాత నాకు చాక్లెట్ ఇష్టం, లేదంటే మ్యాంగో ఇష్టం, లేకపోతే పిస్తా ఇష్టం. సో అది ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీగా చేయొచ్చు. ఒకటి చేస్తారు కదా, ఇప్పుడు రెండోది చాలా ఈజీ. ఎలా అంటే మీరు మళ్ళా ఎలిమెంట్స్కి వెళ్ళండి. సో దీన్ని ఇలా డ్రాగ్ చేయండి. ఇక్కడ మీరు ఈ ఫొటోస్ తీసేసి సో ఇక్కడ డిజైన్కి వెళ్ళండి, మళ్ళీ వీడియో, యా ఇది ఆటోమేటిక్గా వస్తుంది కదా. ఇక్కడ నాకు ఎలిమెంట్స్కి వెళ్ళండి. ఎలిమెంట్స్కి వెళ్ళిపోయి ఇప్పుడు స్ట్రాబెర్రీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఏమనుకుందాం మనం, పిస్తా ఐస్ క్రీమ్ అనుకుందాం. ఓకే, పిస్తాషియో అనుకుందాం. ఇక్కడ వీడియోస్కి వెళ్ళండి. ఇక్కడ ఫ్రీగా ఉన్నది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పిస్తా ఏమన్నా ఫ్రీగా ఉన్నాయో చూద్దాం. సో పిస్తా వేవి కొద్దిగా ఫ్రీగా లేవు ఫ్రెండ్స్, వేరే చూద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ చాక్లెట్ చూద్దాం. యా ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, సారీ. సో ఇప్పుడు ఈ చాక్లెట్ ఉంది కదా, నేను ఇది డ్రాగ్ చేస్తాను ఇట్లా. సో ఇది డ్రాగ్ చేసి దీనికి మళ్ళీ సేమ్ మీరు ఇప్పుడు దీన్ని ఫస్ట్ 5 సెకండ్స్ చేయండి. సో ఇప్పుడు దీన్ని ఇలా కిందకి జరపండి. సో ఫస్ట్ మనకి ఇది కావాలి కదా. ఇప్పుడు మళ్ళీ మీరు యానిమేషన్ ఇవన్నీ ఏం చేయక్కర్లేదు, దీన్ని సెలెక్ట్ చేయండి ఫస్ట్ స్ట్రాబెర్రీది. ఇక్కడ మీకు ఈ టూల్ సింబల్ ఉంది కదా, దీన్ని ఇట్లా సెలెక్ట్ చేయండి. కాపీ స్టైల్ అని ఉంది, కాపీ స్టైల్ సెలెక్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఇక్కడ క్లిక్ చేయండి, దీని స్టైల్ దాని స్టైల్ దీనికి వచ్చేస్తుంది అనమాట. తర్వాత పెద్ద చేయండి. నెక్స్ట్ ఏంటి, టెక్స్ట్ కావాలి మీకు. సో దీన్ని కాపీ పేస్ట్ చేయండి. అంటే మీరు ఇట్లా రైట్ క్లిక్ చేసి, లేదా ఇక్కడ సింబల్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి, ఇక్కడ సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ డూప్లికేట్ అని చూడండి, దీని మీద క్లిక్ చేస్తే డూప్లికేట్ అవుతుంది. సో దాన్ని మీరు ఇక్కడ జరపండి ఇట్లా మధ్యలోకి, ఓకేనా. ఇప్పుడు ఏంటి, ఇది స్ట్రాబెర్రీ. సో ఇప్పుడు ఏంటిది, చాక్లెట్ అని పెడతాను నేను, చాక్లెట్. నా ఇప్పుడు మనకేం కావాలి, యాక్చువల్గా ఐస్ క్రీమ్ కావాలి. So chocolate ice cream. So మనకేం కావాలి, ఒక ఫోటో కావాలి. సో ఇక్కడ వీడియోస్ తీసేసేయండి, ఇక్కడ ఒక ఫోటో సెలెక్ట్ చేయండి. సో ఇప్పుడు మనకి చాక్లెట్ ఐస్ క్రీమ్ ఫ్రీగా ఉన్నది, ఇది చూడండి, ఇది బాగుంది అనిపిస్తుంది నాకు. లేదా మీకు మిల్క్ షేక్ కావాలనుకుంటే ఇది సెలెక్ట్ చేసుకోండి ఫ్రీగా, లేదా మీకు ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఇది సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకుంటాను. దీన్ని డ్రాగ్ చేయండి. సో దీన్ని చిన్నది చేయండి. సో ఇది పెద్దది అయిపోయింది.
ఇది వీడియో వచ్చినట్టుంది, సారీ ఫ్రెండ్స్. మనకి ఫొటోస్ కావాలి కదా. సో ఇక్కడ ఫొటోస్ నేను ఇలా సెలెక్ట్ చేసి ఇక్కడ డ్రాగ్ చేశాను. సో ఇక్కడ ఇలా సెలెక్ట్ చేసి కొద్దిగా పెద్దది చేస్తున్నాను. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా ఇలా మార్చండి, ఇక్కడికి దీన్ని పైకి నుంచి కిందకి దింపండి. సో ఇప్పుడు దీనికి మనకున్న సేమ్ యానిమేషన్ ఇందాక స్ట్రాబెర్రీకి ఏది ఉందో దీనికి కూడా అదే యానిమేషన్ కావాలి కాబట్టి సేమ్ మళ్ళీ ఇది సెలెక్ట్ చేయండి, కాపీ స్టైల్, దీన్ని ఇక్కడ క్లిక్ చేయండి. సో ఆటోమేటిక్గా మీకు చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోయింది ఇప్పుడు వీడియో. ఇప్పుడు ఒకసారి మొత్తం ప్లే చేస్తాను చూడండి. సో ఫస్ట్ స్ట్రాబెర్రీ, తర్వాత chocolate. So first strawberry select వచ్చింది వీడియో, తర్వాత వచ్చేసి చాక్లెట్ వీడియో వచ్చిందనమాట. ఓకేనా. సో మీకు ఇంకా బ్యాక్గ్రౌండ్ మీకు ఆడియో కావాలి అనుకుంటే ఇక్కడ మీరు ఆడియో ఇక్కడ ప్లస్ ఉంది కదా, ప్లస్ సైన్ సింబల్ చేసి మీరు ఆడియో కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఇది సజెస్ట్ చేయను, ఎందుకంటే మీరు సొంత ఆడియో అయితే పెట్టుకోండి. సో ఇప్పుడు మనకి వీడియో రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి, షేర్ కొట్టేసి ఇక్కడ డౌన్లోడ్ క్లిక్ చేసి మీరు ఇక్కడ MP4 కింద మీరు డౌన్లోడ్ చేసేసుకుంటే మీకు ఆటోమేటిక్గా MP4 video లాగా డౌన్లోడ్ అయిపోతుంది. సో ఆ తర్వాత మీరు ఏం చేయొచ్చు, MP4 వీడియోని మీరు మీ టీవీలో, మీ షాప్లో టీవీలో పెట్టుకుని ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది friends how to create a easy video like this so that you can play it in your shops. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. Thank you.